అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం EKYC అయితే ప్రారంభమైతే అవుతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, చాలామంది లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. సో ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాం, మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి నుంచి తల్లికి వందనం ఏవైతే ఉన్నాయో ఆ పథకాన్ని తల్లికి వందనం సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో చదువుకునే పిల్లలు ఒక విద్యార్థికి 15,000 చొప్పున తల్లుల ఖాతాలో వేయడం అయితే జరిగింది. దీనికి సంక్రాంతి ముహూర్తంగా అయితే ఉంది. అయితే చాలామందికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమి ఇవ్వాలి, ఏంటి అనేది అయితే చాలామంది అయితే చాలా కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. EKYC కూడా చేయించుకోవాలి మీరు. EKYC అంటే ముందుగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఏది లేకపోయినా మీకు ఇబ్బంది అవుతుంది. ఆధార్ కార్డు ఎందుకు లింక్ చేసుకోవాలంటే ఆధార్ కార్డు త్రూనే మీకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. మీరు చివరిగా ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్ కానీ, మీరు చివరిగా ఓపెన్ చేసినటువంటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా మీరు ఆధార్ కార్డు దానికి లింక్ అయి ఉంటుంది కనుక ప్రభుత్వం దానికి డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే ఫోన్ నెంబర్ ఎందుకంటే ఏదైనా మీకు మెసేజ్ రావడానికి, మీ ఆధార్ కార్డు ఎన్రోల్ చేయడానికి, మీ పిల్లలకి ఆధార్ కార్డు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఎన్రోల్ చేయడానికి మీ యొక్క వేలిముద్రలు అడుగుతారు కనుక ఈ ఆధార్ కార్డు అనే దానికి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే దీనితో పాటు మీకు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు జగన్ గారు ఇచ్చిందైనా పర్లేదు, ఖచ్చితంగా అందులో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఏదైతే ఉందో అది అయ్యి ఉండాలి. అంటే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది పిల్లలు ఉన్నారో, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ రేషన్ కార్డులో యాడ్ అయ్యి ఉండాలి. చాలామందికి రేషన్ కార్డులో యాడ్ అవ్వకుండా VRO లాగిన్లో సపరేట్గా ఉండి ఉంటారు. అలాంటి వారిని అయితే మీరు ఇందులో అయితే యాడ్ చేయించుకోవాలి. మీ కార్డులో పేర్లు కనబడాలి వారికి. అప్పుడు మాత్రమే మీకు మీ పిల్లలకు సంబంధించి ఎంతమంది చదువుతున్నారు, వారికి సంబంధించినటువంటి అమ్మఒడి డబ్బులు అయితే ఉంటే తల్లికి వందనం ఆ డబ్బులు ఖాతాలో పడటం అయితే జరిగింది. అలాగే మంచి సరైన బ్యాంక్ అకౌంట్ చూసుకోండి. అది గ్రామీణ బ్యాంక్ అయినా పర్లేదు, సెంట్రల్ బ్యాంక్ అయినా పర్లేదు, నేషనల్ బ్యాంక్ అయినా పర్లేదు. ఒక మంచి బ్యాంక్ అకౌంట్, దాంట్లో రెగ్యులర్గా మనీ వేస్తూ తీస్తూ ఉండాలి. లేదా ఎప్పుడో తీసి ఎప్పుడో తీసేస్తున్నట్లయితే ప్రస్తుతం ఇప్పుడు దాన్ని 500 ఎట్టు ఎంతో కట్టి బతికించండి దాన్ని. అది కానీ డెడ్ అయిపోయిందంటే మీకు బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేదని మీకు రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మాత్రం మీరు కంపల్సరిగా గుర్తుంచుకోండి. సో ఈ రకమైన EKYC చేసుకుంటే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది సంక్రాంతికి. ఓకే, నేను మరలా వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. Thank you.